అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమం ప్రారంభానికి ప్రధాని మోదీ రానున్న నేపథ్యంలో ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. సచివాలయం వెనుక దాదాపు 350 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో భారీ ఏర్పాట్లు సాగుతున్నాయి. సుమారు 5 లక్షల మంది జనం హాజరయ్యే అవకాశం ఉండడంతో అందుకు అనుగుణంగా సభా ప్రాంగణాన్ని సిద్ధం చేస్తున్నారు. ప్రధాని పర్యటన కోసం ప్రభుత్వం ఆర్గనైజింగ్ కమిటీని సైతం ఏర్పాటు చేసింది.
అమరావతి 2.0 నిర్మాణ పనులను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. మే 2 సాయంత్రం 4 గంటలకు రాజధాని పునర్నిర్మాణానికి ప్రధాని మోదీ అంకురార్పణ చేయనున్నారు. అనంతరం బహిరంగ సభలో ప్రధాని ప్రసంగించనున్నారు. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేస్తోంది. సచివాలయం వెనుక 4 రోడ్ల మధ్య 350 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో భారీ ఏర్పాట్లు సాగుతున్నాయి. తూర్పు దిక్కుకు అభిముఖంగా ప్రధాన వేదికను సిద్ధం చేస్తున్నారు. వర్షం పడినా ఇబ్బంది లేకుండా వాటర్ ప్రూఫ్ టెంట్లు వేస్తున్నారు. ఈ నెల 28 నాటికి ఏర్పాట్లు పూర్తి చేసేలా అధికారులు, సిబ్బంది రేయింబవళ్లు పనులు చేస్తున్నారు. బస్సులు, కార్లు, ద్విచక్ర వాహనాలకు పార్కింగ్ కోసం 250 ఎకరాలను సిద్ధం చేస్తున్నారు. వీఐపీ పార్కింగ్ కోసం ప్రత్యేకంగా 10 ఎకరాలు కేటాయించారు. 28 ఎకరాల్లో ప్రధాన వేదికలను సిద్ధం చేస్తున్నారు. సభా ప్రాంగణం నుంచి సులువుగా లోపలికి బయటకు వెళ్లే మార్గాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే నిర్ణయించిన 8 మార్గాల్లో గుంతలు లేకుండా అధికారులు సిద్ధం చేస్తున్నారు. ప్రధాని మోదీ పర్యటన కోసం మంత్రులతో కూడిన ఆర్గనైజింగ్ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్రతో కూడిన కమిటీని నియమించింది. నోడల్ అధికారిగా వీరపాండియన్ను నియమిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. ప్రధాని పర్యటన ఏర్పాట్లతో పాటు నిర్మాణ పనుల శంకుస్థాపన, పెట్టుబడులు, ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఆర్గనైజింగ్ కమిటీ పర్యవేక్షించనుంది.